Praise the Lord. Shrimati Charles Cowman గారి రచనల నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. మన ఎడల ప్రత్యక్షం కాబో మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నదగినవి కావని ఎంచుచున్నాను. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము పద్దెనిమిదో వచనము. కాంతి కిరణాలను వెదజల్లుతున్న రెండు రత్నాలను చూశా. రెండూ ఒకేలా ఉన్నాయి, రంగులో, స్వచ్ఛతలో, బరువులో. అయితే పగటి వెలుగులో అడ్డంగా పెట్టి చూశా. చాలా వ్యత్యాసం కనిపించింది ఆ రెండిటిలో. వాటిలో ఒకటి నూరంతులు ప్రకాశమానంగా కనిపించింది, మరొకటి నిర్వీర్యంగానూ కాంతి విహీనంగానూ కనిపించింది. ఆశ్చర్యపడ్డా, ఎందుకిలా? ఆలోచించడం ప్రారంభించా. వాటిలో ఒకటి కత్తిరించబడింది, మెరుగులు దిద్దబడింది, అందుకే అది ప్రకాశమానంగా వెలిగిపోతుంది. మరొకటి కత్తిరించబడలేదు, మెరుగులు దిద్దబడలేదు, అందుకే అది నిర్వీర్యంగానూ కాంతి విహీనంగానూ ఉంది. దుఃఖిస్తున్న విశ్వాసి, రత్నాల ద్వారా పాఠం నేర్చుకో. అయ్యో, ఈ శ్రమలు నాకెందుకు అని ప్రశ్నించకు. మహిమరాజు నిన్ను పగలగొడతాడు, కత్తిరిస్తాడు, మిరుమిట్లు గొలిపే కాంతులు నీలోంచి రప్పించేందుకు, మేలిమి ఆభరణంగా నిన్ను తయారు చేసేందుకు, రారాజు కిరీటంలో అందంగా నిన్ను పొదిగేందుకు. అనేక సంవత్సరాల క్రితం ఆఫ్రికా ఖండంలోని ఒక గనిలో ప్రపంచంలో మునుపెన్నడూ లభించనంతటి విలువైన వజ్రం లభించింది. ఆ తర్వాత అది ఇంగ్లాండ్ రాజు కిరీటంలో పొదగబడేందుకు బహూకరించబడింది. రాజు దానిని కత్తిరించేందుకు ఆమ్స్టర్డామ్లోని నిపుణుడైన ఒక వ్యక్తికి అప్పగించాడు. ఆ వ్యక్తి దాన్ని ఏం చేశాడనుకుంటున్నారు? అతడు ఆ విలువైన వజ్రాన్ని తన చేతిలోకి తీసుకున్నాడు. దానిమీద ఒక చిన్న నొక్కు పెట్టాడు. తన చిన్న సుత్తితో రెండుగా పగలగొట్టాడు. అయ్యో, ఎంత నిర్లక్ష్యం, ఎంత వృధా, ఎంత నేరపూరితమైన అజాగ్రత్త! కానే కాదు, అలా పగలగొట్టిన వజ్రాన్ని అతడు అనేక వారాలు పరీక్షిస్తూ గడిపాడు. దాని నాణ్యతను, దాని లోటుపాట్లను, దాని గీతలను అతడు జాగ్రత్తగా పరిశీలించసాగాడు. వజ్రాల తయారీలో అతడు ప్రపంచంలోనే ప్రావీణ్యుడు. అలాంటి వ్యక్తి తప్పెలా చేస్తాడు? అతడు ఆ వజ్రాన్ని పగలగొట్టడం దానిలోని వెలుగుల్ని బయటకు తీసేందుకే. ఇప్పుడు ఆ వ్యక్తి పగలగొట్టబడిన ఆ రెండు ముక్కల్ని రెండు అసమానమైన వజ్రాలుగా కత్తిరించాడు. కత్తిరించబడని ఒక సాధారణమైన ముడి వజ్రము ఆ నిపుణుడి చేతిలో దేదీప్యమానమైన వెలుగుల్ని విరజిమ్మే రెండు అసాధారణమైన వజ్రాలుగా చేయబడ్డాయి. అనేకసార్లు దేవుడు కూడా నీ జీవితాన్ని బలమైన సుత్తితో రెండు ముక్కలుగా పగలగొడతాడు.
చాలా బాధేస్తుంది నీకు. నీ మనసు ముక్కలవుతుంది. నీ ఆత్మ నీలో మూలుగుతుంది. నీ హృదయం ఆవేదన చెందుతుంది. దేవుడు ఎంత తప్పు చేశాడు అని నీలో నువ్వు మౌనంగా దుఃఖిస్తావు. కానీ దేవుడు తప్పు చేయలేదు. ఆయన ఎన్నడూ తప్పు చేయడు. నిన్ను ఒక విలువైన వజ్రంగా తయారు చేసేందుకే ఆయన అలా పగలగొట్టింది. ఒకనాడు నీవు రారాజు కిరీటంలో వెలుగులు విరజిమ్ముతూ పొదగబడతావు. నిన్ను ఎలా కత్తిరించాలో, నీలోని వెలుగుల్ని ఎలా బయటకు రప్పించాలో ఆయనకు బాగా తెలుసు. నువ్వు చేయాల్సిందెల్లా, ప్రభూ నీ చేతికి సంపూర్ణంగా సమర్పించుకుంటున్నాను అంటూ మౌనంగా ఆయన చేతుల్లో ఒదిగిపోవడమే. ప్రేమతోనే ఆయన నిన్ను పగలగొట్టేది. ప్రేమతోనే ఆయన నిన్ను కత్తిరించేది. అలా చేసేటప్పుడు బాధ ఉంటుంది, వేదన ఉంటుంది. కానీ మేలిమి వజ్రంగా తయారవ్వాలంటే భరించాలి, తప్పదు. ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.